లక్ష్మీ కటాక్షం అన్న మాటకు అర్థమేమిటో తెలుసా సంతోషంగా ఉండడమే లక్ష్మీ కటాక్ష ఎన్ని ఉండనివ్వండి ఎప్పుడు ఇలా తలపెట్టిలా చెయ్యెట్టుకుని కుమిలిపోతూ ఏదో బాధపడుతూ ఏదో తనకి లేదని విషణ వదనంతో ఉంటున్నారు అనుకోండా ఇంట్లో వాళ్ళు అప్పుడు వాళ్ళకి లక్ష్మీ కటాక్ష ఉందని చెప్పడం చాలా కష్టం కానీ తనకి ఏది లేదన్న భావన చేత ఎప్పుడు సంతోషంగా ఉంటాడు ఒక ఆయన ఆయన నిజమైనటువంటి లక్ష్మీ కటాక్షం ఆ సంతోషం కలగాలి సంతోషం ఎప్పుడు కలుగుతుంది నా మనసులో శూన్యం లేకుండా అంటే నాకేదో లేదని ఏడుపు లేకుండా ఏదైనా ఒకవేళ ఉన్నా నేను ఈశ్వరుణ్ణి ఉన్నాను ఆ ధైర్యం లక్ష్మీ కటాక్షం ఉన్నది అన్న మాటకు అర్థం అది ఎవరి ఎందుకు లక్ష్మీ కటాక్షము విశేషంగా ఉంటుందో వాళ్ళు అనితర సాధ్యమైన కార్యాలు చేస్తారు అందుకే భక్తుడికి కూడా ధైర్యము సంతోషము ఎక్కడంటే నేను నమ్ముకున్న వాడు ఉన్నాడు ఉండగా నేను ఎందుకు పాడైపోతాను అందుకే వాడికి ఏడవడానికి కారణం ఉండదు దరిద్రుడికి సంతోషించడానికి కారణం ఎన్ని ఇవ్వండి